పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇక పూజ కాగానే వంట పని అయితే చేయాలన్నమాట. మ్యాక్సిమం వంట పని పొద్దున్నే అయిపోతుంది. ఎప్పుడన్నా ఒక్కసారి పొద్దున కుదరదు. కుదరనప్పుడు ఫస్ట్ పూజ పని చేసినాక వంట పని చేస్తా. ఇక ఏదైనా నాకు నచ్చని కర్రీ ఉంది అంటే నేను వేరే కర్రీ చేసుకోవాలనుకుంటే టమాటా కర్రీయే చేసుకుంటా. బ్యాక్గ్రౌండ్లో ఒక మ్యూజిక్ వస్తుంది, మళ్ళీ ఇది ఏ మ్యూజిక్ అని చెప్పి కామెంట్ సెక్షన్లో అడగకండి. అది ఏడ దొరకని మ్యూజిక్, మా ఇంట్లో మాత్రమే ఉంటుంది. ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మ్యూజిక్ కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే స్టార్ట్ అవుతుంది, తర్వాత ఆగిపోతుంది, అట్లుంటది అనమాట మ్యాజిక్ మ్యూజిక్ అది. టైంలోనే భలే నవ్వొస్తుంది నాకు. వాడు ఏదైనా కోతి పని చేసిండు అనుకోండి, మనం సడన్గా వెళ్ళి అక్కడ ప్రత్యక్షం అయితే అలా ఉంటుంది ఎక్స్ప్రెషన్ ఉంటుంది. లంచ్ అయిపోయింది, మొత్తం కౌంటర్ టాప్, గిన్నెలు, షింక్ అన్నీ క్లీన్ చేసేసుకున్నా. ఇక్కడతోని మన మధ్యాహ్నం పనులకి ముగింపు అనమాట. ఇక బుడ్డోడైతే ప్రశాంతంగా నిద్రవేయండు. వీడికుండే టైం నాకున్నా బాగుండు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఆలోచిస్తున్నారేంటి, ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా.